Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో మెగా డిఎస్సికి ముందు టెట్ పరీక్ష అసలు ఉండాలా వద్దా, ఈ అంశం పైన మనం ఈ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం ఛానల్లో ఒక సర్వే కూడా పోల్ చేశాము. సో ఆ యొక్క సర్వేలో మరి ఎంతమంది టెట్ కంపల్సరీగా ఉండాలి అని మెన్షన్ చేశారు, ఎంతమంది అవసరం లేదు అన్నట్లుగా మెన్షన్ చేశారు అనే డీటెయిల్స్ అయితే చూద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే చాలా మంది ఆస్పిరెంట్స్ మరి టెట్ తప్పకుండా ఉండాలి అన్నట్లుగానే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది, 67%. సో ఓన్లీ వన్ డే క్రితమే నేను ఈ యొక్క పోల్ అనేది పెట్టాను. సో తెలంగాణలో dsc 2024కు ముందు మరో టెట్ నిర్వహించాలని మీరు కోరుకుంటున్నారా అని చెప్పేసి మనము పోల్ అయితే పెట్టడం జరిగింది. సో ఇందులో దాదాపుగా 2.9K అంటే దాదాపుగా 3000 మంది పార్టిసిపేట్ చేశారు ఓన్లీ వన్ డేనే. సో ఇంకా 2 రోజులు అలాగే ఉంటే కనుక ఇంకొక 10 ఖచ్చితంగా ఇంకొక 6000 మంది కంపల్సరీగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. కానీ నేను ఖచ్చితంగా మళ్ళీ ఈ రోజే ఎందుకు ఓన్లీ వన్ డేనే తీసుకొని ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ఈ రోజు మండే రోజు, సో మండే అండ్ ట్యూస్డే మనకు సోమవారం లేదా మంగళవారం రోజున tet notification వస్తుందని చెప్పేసి సమాచారం ఉంది అన్నట్లుగా గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో మరి ఒక వార్త వైరల్ అవుతుంది. సో ఎందుకైనా మంచిది, మనం అంత లోపల ఖచ్చితంగా తెలుసుకుంటే బాగుంటుంది. సో సర్వే ప్రకారంగా అనుకున్నాను. సో మెజారిటీ అభ్యర్థులు అయితే 67% తప్పకుండా నిర్వహించాలన్నట్లుగా మరి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంత అవసరం లేదు అని చెప్పేసి 33% ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే వీళ్ళు ఆల్రెడీ సీరియస్ ఆస్పిరెంట్స్, సో వీళ్ళకు టెట్లో 100+ ఉంటాయి ఖచ్చితంగా. సో ఇంకొకటి, వీళ్ళు ఎన్నో సంవత్సరాలుగా మరి డిఎస్సి కోసం చదువుతూ ఉన్నారు. సో వీళ్లకు ఇప్పటికే ఆర్థికంగా ఎంతో భారం అయి ఉంటుంది. సో హాస్టల్లో ఉండడం కానీ, రూమ్ రెంట్ కట్టుకోవడం కానీ, ఇక బ్యాచిలర్గా అక్కడో ఇక్కడో ఉంటూ షెల్టర్ తీసుకొని ఉంటూ చాలా మరి ఇబ్బందులకు గురవుతున్నటువంటి వాళ్ళు ఇందులో ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పటికే చాలా సార్లు వేశారు కదా టెట్, ఇంకెన్నిసార్లు వేస్తారు అని చెప్పేసి కొంతమంది కామెంట్ రూపంలో కూడా తెలియజేశారు. ఏది ఏమైనా సరే మాకు ఒక అవకాశం ఇవ్వాలి కదా, మెగా డిఎస్సి అనేది మళ్ళీ ఇంకోసారి రాదు కదా, ఇన్ని వేల పోస్టులు పడవు కదా. సో మేము కూడా బిఈడి ఫైనల్ ఇయర్లో ఉన్నాం, డిఎడ్ ఫైనల్ ఇయర్లో ఉన్నాము, లేదంటే గత టెట్లో మేము క్వాలిఫై కాలేకపోయినాము, క్వశ్చన్ పేపర్ చాలా టఫ్గా వచ్చింది, పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు. సో పోయినసారి గణాంకాలు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో మరొక్కసారి అవకాశం ఇస్తే బాగుంటుంది, మేము బార్డర్ మార్కుల్లో క్వాలిఫై అయినాము, ఈ యొక్క మార్కులతోని మాకు డిఎస్సిలో మేము మంచి పోటీ ఇస్తామో లేదో, మరి జాబ్ కొడతామో లేదో అనేటటువంటి సందిగ్ధంలో మరి కొంతమంది అభ్యర్థులు ఉన్నారు. సో మరొకసారి అవకాశం ఇస్తే మా స్కోర్ని మరి ఇంప్రూవ్మెంట్ చేసుకొని మేము డిఎస్సికి వెళ్తామని చెప్పేసి కొంతమంది ఆలోచన. సో ఏది ఏమైనా సరే ఖచ్చితంగా మరి ప్రభుత్వానికి టెట్ అభ్యర్థులు విజ్ఞప్తి మేరకు టెట్ కండక్ట్ చేయాలని చెప్పేసి చాలా మంది అయితే కోరుతా ఉన్నారు. సో తెలంగాణలో tet notification రావాలి. సో టెట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థుల కల ఖచ్చితంగా నెరవేరబోతుంది 100%. సో చాలా మంది అభ్యర్థులు ఏం చేశారంటే, సో మన యొక్క ఎడ్యుకేషనల్ ఛానల్స్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా హెల్ప్ చేయండి, మాకు tet notification కంపల్సరీగా కావాలి. మీరు సర్వే పోల్ తీసుకున్న తర్వాతనే మీరు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయండి, రిక్వెస్ట్ చేయండి అన్నట్లుగా చాలా మంది ఆస్పిరెంట్స్ మెసేజ్ చేశారు. సో దాంట్లో భాగంగానే ఈ వీడియో చేస్తున్నాను. ఈసారి టెట్ పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉన్న పాత అభ్యర్థులు, కొత్త అభ్యర్థులు, నూతన డిఎడ్ బిఎడ్ పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులు, మరి సర్వీసు టీచర్లు, టెట్ తప్పిన అభ్యర్థులు మరి పోటీల్లో ఖచ్చితంగా ఉంటారు. ఈసారి చాలా మరి తీవ్రమైనటువంటి పోటీ అయితే ఉంటుంది. సో ఇక్కడ తీసుకున్నటువంటి పోల్ ప్రకారంగా నేను కూడా సో ఓన్లీ వన్ డేలోనే సో దాదాపుగా 3000 మంది మరి దీంట్లో పార్టిసిపేట్ చేసి సో 67% అయితే ఖచ్చితంగా టెట్ ఉండాలని చెప్పి చెప్తున్నారు. కాబట్టి సో నేను కూడా నా వంతు కృషిగా మన ఛానల్ తరఫు నుంచి సో మనము డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఖచ్చితంగా నేనైతే ఈరోజు మెయిల్ అయితే పంపిస్తాను. ఈ సర్వే డీటెయిల్స్ కూడా పంపిస్తాను. ఇక్కడ చూడండి, వీళ్ళ యొక్క మెయిల్ ఐడి కూడా ఇక్కడ ఉంది. So Venkatesham sir IAS, so principal secretary to government. So వీళ్ళకు కూడా నేను పంపించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లో, ఈ వారంలోపే మనకి ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి వారంలోపే ఖచ్చితంగా tet notification అనేది మరి జారీ చేయాలని చెప్పేసి మీ అందరి తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. సో ఎవరైతే మరి లేదు టెట్ అవసరం లేదు అని అనుకున్నటువంటి అభ్యర్థులకు మరి ఎలాంటి మీకు నష్టం అయితే జరగదు. మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఎందుకంటే డిఎస్సి పరీక్షలో ఎలాంటి జాప్యం ఉండదు. డిఎస్సి ఎగ్జామ్ అనేది యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. జూన్ చివరి వారంలో లేదా జూలై ఫస్ట్ వీక్ లో ఖచ్చితంగా ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి సో మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఎవరైతే టెట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నారో సో మీరు ప్రిపరేషన్ అనేది ఒకటేసారి ఇటు డిఎస్సికి అటు టెట్కు ఉపయోగపడే విధంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్రణాళిక అనేది పెట్టుకోండి. కంపల్సరీగా మీరు సక్సెస్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you very much.